ఈ మధ్య మనం తరచూ చూస్తూ ఉంటాం, గాయత్రి మంత్రాన్ని చాలా దారుణంగా రింగ్ టోన్స్ కింద, లేదా మైకుల్లో కానీ లేదా మన షాపుల్లో కానీ వాటిని ఒక రింగ్ టోన్స్ కింద వినియోగించడం, లేదా ఇతర పాటలు పెట్టుకున్నట్లుగా అది పెట్టుకోవడం చేస్తున్నారు. ముఖ్యంగా భజన బృందం వాళ్ళు దాన్ని ఒక పాటలా సాగదీస్తున్నారు. ఇది చాలా దారుణమైన విషయం. నగాయత్ర్యా పరమంత్రం అని శాస్త్రం చెప్పబడుతుంది. పరమోత్కృష్టమైన మంత్రము, అసలు ఉపదేశం అంటే మొట్టమొదటిగా తీసుకోవాల్సిన మంత్రము గాయత్రి మంత్రం. దీన్ని విరివిగా ఎలా పడితే అలా వాడడం అనేది పుణ్యం అనుకుంటారేమో, పాపం చాలా ఎక్కువ వస్తుంది. ముఖ్యంగా నేను భజన మండలి వారిని నేను వారికే ఎక్కువగా సూచన చేస్తున్నాను. మీరు తన్మయత్వంలో కానీ, లేదా ఇది చెప్తే అందరూ తప్పట్లు కొడతారని కానీ, మీరు ఏ విధంగానైనా ఆశించి ఈ గాయత్రి మంత్రాన్ని దయచేసి చదవకండి. చాలా దారుణమైన బూతులతోటి, అంటే బూతులు అంటే నా దృష్టిలో అపస్వరాలు, మంత్రానికి స్వర ప్రాధాన్యం అత్యుత్తమమైనది. అదేవిధంగా మంచి ఫలితాలని ఇవ్వడానికి ముఖ్యమైన లక్షణాల్లో ఒకటి స్వరం. ఈ మంత్రానికి స్తోత్రాలకి తేడా ఏంటంటే, స్తోత్రాల్లో మనం ఎలా గానం చేసుకున్నా పర్వాలేదు. అలాగే స్తుతులు, స్తోత్రాలు, శ్లోకాలు ఇవన్నీ కూడా మనం మనకి నచ్చిన రీతిలో ప్రార్థన చేసుకోవచ్చు, తప్పులు లేకుండా చదువుకోవచ్చు. మంత్రాల్లో తప్పులు లేకుండా అక్షరదోషం లేకుండా చదువుతున్నాం కదా అన్నా కూడా సరిపోదు. మంత్రానికి స్వరమే ప్రథమ ప్రాధాన్యత. శరీరము ఉండి ప్రాణం లేనిది ఎలా అయితే నిరర్ధకమో, అదేవిధంగా మంత్రానికి ప్రాణము ఈశ్వరం. ఈ మధ్య చాలా యూట్యూబ్ ఛానల్స్లో మంత్రాలు ప్రత్యేకంగా పాఠాలుగా చెప్పడం కానీ, లేదా వచ్చేలా జ్ఞాతలు ఎవరైతే తెలుసుకోవాలనుకుంటున్నారో వారికి అర్థమయ్యేలా చెప్పడం ద్వారా కానీ వీరు నేర్చుకుని నానా రకాల బూతులతోటి ఈ మంత్రాలను చదువుతున్నారు. మీరు భగవంతుణ్ణి చేరుకోవడానికి మంత్రం ఒకటే ప్రాధాన్యత కాదు. నా వీడియోస్లో మీకు నాయనార్ల చరిత్రలు వినండి. ఎవరు మంత్రం నేర్చుకున్న వాళ్ళు ఎవరు కాదు అందులో, పైగా బ్రాహ్మణులు కూడా కాదు, చాలా తక్కువ. 63 మంది శివభక్తుల్లో ముఖ్యమైన భక్తులు నాయనార్లు అంటారు వాళ్ళని. వారిలో ఒక 10 మంది మహా అయితే బ్రాహ్మణులు ఉంటారేమో, మిగిలిన వాళ్ళందరూ బ్రాహ్మణేతరులే. కానీ వారందరూ శివజ్ఞానాన్ని పొందారు.
ఈశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకున్నారు. దయచేసి మంత్రానికి ఆ దుస్థితిని కలిగించకండి. మీరు ఆ మంత్రాన్ని అపస్వరంగా చదివి దానివలన దుష్ప్రయోజనాలు పొంది మీరు భగవంతుడి యొక్క ఆగ్రహానికి గురి కాకండి అని మీకు మనవి చేసుకుంటున్నాను.